సార్ మీటింగ్ అని పిలిచి ఈటింగ్ ఏంటి సార్ రేటింగ్ కోసం వెయిటింగ్ అందుకే ఈ మీటింగ్ గివ్ ఇంతకీ ముంబై నుంచి వచ్చిన కొత్త క్రియేటివ్ డైరెక్టర్ ఎక్కడ పిచ్చి ఎక్కించే కాన్సెప్ట్ చెప్తానని మూడు నెలలు తప్పించుకు తిరుగుతున్నాడు ఏడాడు ఫైల్ వచ్చిందిరా మనిషేడి నువ్వా నన్నేం చూస్తావు ఫైల్ ఓపెన్ చేసి కాన్సెప్ట్ చూడు భయపడుతున్న బూత్ బంగ్లానా వరుసగా భయపడుతున్న సవాల్ మహల్ లో మిస్లో మహల్ అయితే అందరూ క్లియర్ గా వినండి ఇప్పుడు మనం చేయబోయే ప్రోగ్రాం పేరు దెయ్యంతో ఏడు రోజులు పట్టుకుంటే మూడు కోట్లు ఇప్పుడు మన రాష్ట్రం అంతా ఆ మహల్ వైపే చూస్తోంది అందులో దెయ్యం ఉందో లేదో అనేది అందరిలో జరుగుతున్న భారీ డిస్కషన్ ఇప్పుడు మనం ఏం చేయాలి ఏం లేదు ఫస్ట్ మనం ఆడిషన్స్ కండక్ట్ చేసి అందులోంచి ఏడుగురిని సెలెక్ట్ చేసి ఆ ఏడుగురిని ఏడు రోజుల పాటు మహల్లో ఉండేలాగా కండిషన్ పెడదాం దెయ్యం ఉందో లేదో అని ప్రూవ్ చేసిన వాడికి మూడు కోట్లు ప్రైజ్ మనీగా ఇచ్చేద్దాం తెచ్చినట్టు సేటంతా టీవీలకి అతుకుపోద్ది దెబ్బకి మన ఛానల్ రేటింగ్ ఆకాశంలోకి తారాజుగులాగా దూసుకుపోద్ది మన బాల్స్ ఇచ్చేసారు కదా పర్మిషన్ అవి అన్ని ఉన్నాయి ఎవ్రీథింగ్ ఇస్ రెడీ పోలీస్ కమిషనర్ పర్మిషన్ లెటర్ జస్ట్ ఒక యాడ్ ఇవ్వండి ఎంత మంది భయం లేని వాళ్ళు భయపడ్డారు మన షోకు వస్తారు మీరే చూడండి దయ్యంతో ఏడు రోజులు పట్టుకుంటే మూడు కోట్లు మీలో దమ్ముందా అయితే సరికొత్త చేసుకోండి చూసారా ప్రోమో రెస్పాన్స్ క్రియేటివ్ డైరెక్ట్ స్ట్రెంత్ అంటే అదే మరి ఇప్పుడు చూడండి ఒక్కొక్కరిని ఎలా ఏరతాను మిస్టర్ క్రియేటివ్ యా ప్రోగ్రామింగ్ అంటే నేనా నువ్వా మీరు మూసుకుంటే మేము చూసుకుంటాం ఫస్ట్ కంటెస్టాండ్ వీడేంటి ఖైదీలో చిరంజీవిలో ఉన్నాడు పర్సనాలిటీ ఉంటే సరిపోద్ది ఏంటి ఇది ఉండక్కర్లా అడగండి నీ పేరేంటమ్మా అశ్విన్ అంటే పేరులో విన్నుంటే షోలో వినిపోదామనే నా అవసరం నన్ను గెలిపిస్తుంది ఈ అవకాశాన్ని నేను వదులుకోను ఫిక్స్ కుర్రోడు చాలా కంపెనీ గా ఉన్నాడు ఇలాంటి వాడి కావాలి సెలెక్ట్ చేయండి ఏంటి సెలెక్ట్ చేసేది సెలెక్ట్ చేస్తారా అడగండి నీ జీవితాన్ని మార్చిన సంఘటన ఉంటే ఏం చెప్పకుండా వెళ్ళిపోతాడండి రిసెక్ట్ వాళ్ళ చాలా విషయం ఉంది బొలుపు కూడా ఉంది ప్రోగ్రామింగ్ హెట్గా చెప్తున్నాను సార్ వచ్చేవాడికి పిచ్చెక్కిస్తా చూడు ఎక్కించు ఆడ పూర్తి వాళ్ళు ఉన్నాడు అదే మరి మన ప్రోమో రెస్పాన్స్ నమస్కారం సార్ నమస్కారం నమస్కారం పేరు చెప్పు మీ పేరు సార్ నేను అడిగింది నీ పేరు అక్కడ రాసు కదా సార్ చెప్పరా అంటే చెప్పుకునేంత గొప్ప పేరేం కాదు సార్ నువ్వు ఎప్పుడు ఇంతేరా ఎప్పటికింతే బెళ్ళప్ అంతే మరి ఇంటర్వ్యూ ఉండంత ఈజీ కాదు నన్ను చూసి నేర్చుకో ఇటు అటు ఏం చేయబిన్స్ చేద్దాం అనుకున్నా చేయకూడదు అన్నా దానికి టెన్త్ క్లాస్ పాస్ కావాలంట కదా వాడి దగ్గర పేరు చెప్పట్లేదు ఆడితో పేరు చెప్పిచ్చు చూద్దాం నీ పేరేంటి పండుగాడు వీడు కొడితే దెబ్బే తగలదు పండుగాడు ఏంట్రా ముద్దు పేరు సార్ ముద్దు పేరు బొద్దు పేరు పక్కన పెట్టి అసలు పేరు చెప్ప ఆ చెప్తున్నాను సార్ వీర వెంకట సత్యనారాయణ అన్నవరప్రసాద్ ఏడుకొండలవాడ వెంకటరమణ నారాయణ గోవింద ఒడ్డి కాసుల వాడ ఆపిల ముక్కుల వాడ అలవేల మంగ గోవింద పద్మావతి సమేత గోవింద తిరుచానూరు గ్రామదేవత గోవింద అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఓం శ్రీ సచిదానంద సమత సద్గురు సాయినాథ్ గోవిందా పేరు చెప్పమంటే పద్యం చెప్పవేంట్రా ఇంతేనా ఇంకేమైనా ఉందా అంటే మధ్యలో కాణిపాక వినాయకుడు మర్చిపోయిందండి సార్ ఎవరు మా నాయనమ్మ మీ నాయన బతికే ఉందా ఆ ఉంది సార్ నిన్ను నీ నాయనమ్మని గుంట తీసి ఈ కేసు నేను డీల్ చేస్తా అదంటమ్మా పేరు రాయకుండా సు అని వదిలేసావు నేను వదిలేసినా కదా మీరు వదిలేయండి నా పేరంతే అంటే నీకు ముందు వెనక ఏది లేదా ముందు మీరున్నారు వెనక చాలా మంది ఉన్నారు నేను అడిగింది నీ పేరుకు ముందు వెనక ఏది లేదా అని అబ్బా బాలే త్రిపుర సుందరి చాలా నాకు ఆ పేరు మీద ఇంట్రెస్ట్ లేదు మీరే ఏ పేరుతో పేర్చా నాకు ప్రాబ్లం లేదు ఆవేశం వద్దు పప్పి ఆప్షన్స్ ఇచ్చావు కదా ఏదైనా స్వీట్ నేమ్ ఉంటే చెప్పండి సార్ స్వీట్ నేమ్ అంటే తినే స్వీట్ కాదు డైరెక్టర్ అమ్మాయికి స్వీట్ గా ఉండే పేరు చెప్పండి బాలా ఓకేనా యూఆర్ సెలెక్టెడ్ థ్యాంక్ యూ సార్ నాకు ఓకే నెక్స్ట్ కుర్రోడు మంచి ఎర్రగా బుర్రగా సోవన వాళ్ళు ఉన్నాడు మీకు హీరో హీరోలో కనబడతారు మీరు తప్ప డాక్టర్ నందన్ మీరు డాక్టరా ఎస్ మరి డాక్టర్ ఏంటి రియాలిటీ షోలో రియాలిటీ ఏంటో తెలుసుకోవాలని వచ్చా వాట్ ఆర్ యూ టాకింగ్ ఆ మహల్ ఆరు నెలల క్రితం చనిపోయిన ఆ ముగ్గురు నా బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళ చావు కారణం ఏంటో తెలుసుకోవాలని ఈ డాక్టర్ లో లేడు డిటెక్టివ్ లో ఉన్నాడు మనకు కావాల్సింది కూడా ఇలాంటి మీ లాంటి వాళ్ళ కోసమే ఈ షో డిజైన్ చేసింది మీరు ఉండనే మహల్ దాగి ఉన్న నిజాలన్నీ బయటపడతాయి పడతాయి యు ఆర్ సెలెక్టెడ్ థాంక్స్ గుడ్ లక్ ఆల్ ది బెస్ట్ థాంక్యూ హ్మ్ నెక్స్ట్ అబ్బీ టూత్ పిక్ లొంగి చుట్టినట్టుంది నీ పేరేంటమ్మా శివుడ్డే గుంటూరు జిల్లా పేద కోర్పాటి శివుడ్ ఈ పేరుకి నీ పర్సనాలిటీకి ఏమైనా సంబంధం ఉందా ఆ దయ్యాన్ని చూసామంటే భయపడి చచ్చి చూడుకుంటాం ముందుగడిచి దయ్యం దెయ్యమనే దాని నొక్కి పిసుకుతా భయమనే దాన్ని కాల్తో అంతా మనిషి కూడ పోగలరు నీ రాజు లోపల రాయల్ కూడా లేదు యా యూ ఆర్ సరే బాబుకి తెలుసా థ్యాంక్ యూ బాయ్ బాయ్ ఎటి గ్రేట్ డాక్టర్ వాడికి రాయలే లేదు మనిషి వచ్చేసి కూడా వేసుకోలేదు కదా వేసుకోలేదని బేర్ ఆ ఏసుకోవలేదని చెప్పాడగా సార్ ఎలేసుకుంటారా ఓయ్ ఓయ్ రాజా బెట్టలారా నా పాదాలకు మీ నమస్కారాల అయ్యా మీరు ఫాదరా లేదా నా పాదర పాదరం నేను ఇంకా బ్యాచిలర్ నే స్తుష్కారం టైం ఉంది లండి ఏయ్ స్తుష్కారం ఏంటా ను శాంతించే బెడ్డా బెడ్డాలో ఉన్నో నిన్నకి మరి గెటపెండి దయ్యాల భయపెట్టడానికి సెటప్ సడ నువ్వు మైదానవా కాదు అమ్మాయి దాను మీరే కలిపి చదివాన నువ్వేం చేస్తుంటావు నాను ప్రేమిస్తుంటాను ఎవరిని ప్రపంచాన్ని అందులో నాను ఉన్నాను మీరు ఉన్నారు నీకు దండం పెడతాను బాబు అందులో మమ్మల్ని తీసే పర్వాలేదా ఆ పై వాడికి చెప్పి తీపించేస్తానులే సరే నువ్వు గెలుస్తావు నమ్మకం ఉందా ప్రభు ఉంటే పాయిజన్ కూడా పాయిజం అయిపోతున్నాయి అంత ఆయన చూసుకుంటా వెరీ గుడ్ సిలిగేషన్ ప్రశ్నలకి సింపుల్ గా సమాధానం చెప్తావు యు ఆర్ సెలెక్టెడ్ ఓ ప్రభు ఈ బుర్ర తక్కువ గొర్రె బిడ్డలను నువ్వే కాపాడుతూ గాక గొర్రె అని పిలుచు అక్కడ బర్ర వచ్చింది చూడు కరెక్టే నీ పేరేంటమ్మా బుజ్జిమ్మ ఏంటి అదే పేరా ఈ పేరు తయారులారా పేరు గురించి ఎందుకులే గానీ ఈ సైజ్ చేసుకుని సైజ్ కూడా యా सूटे सूट का नहीं मेरे सूटे इसको नहीं आसीट लो कर चला अलग है सुपर मासाने रख दीजो नू सेलेक्टेड आह थैंक यू ओके ओके हिल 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 नेक्स्ट नेक्स्ट हाय सर दिस इज बार्बी हाय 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 ये बार्बी एंटी बॉलीवुड ले इसको तहदूस है तो ना పిల్ల ఫ్రూట్ మార్కెట్ లో ఉంది చూడు మనకి అడుగు దానిమ్మ పండు లాగా ఉన్నావు దాని అమ్మ రిస్క్ అవసరమా రిస్క్ లేకపోతే కిక్ లేదు సార్ నేను ఈవిల్స్ పవర్ మీద రీసెర్చ్ చేస్తున్నా ఈ షో నా రీసెర్చ్ కి హెల్ప్ అవుతుంది అందుకే వచ్చా సూపర్ యువ థ్యాంక్ యూ ఇదే రియాలిటీ షో లొకేషన్ మీరందరూ ఏడు స్టే చేయాల్సిన మహల్ ఈ షోలో కొన్ని కండిషన్స్ ఉన్నాయి మీలో ఎవరినీ రియాలిటీ షో నుంచి క్విట్ అవ్వాలనుకో మూడో రోజు ముందే క్విట్ అయిపోవాలా నాలుగో రోజు నుండి మీకు అవకాశమే లేదు మీకు ఎవరికైనా